హాయ్, హలో, నమస్తే, welcome to C M D news. నా పేరు కామాక్షి. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే ఎంతో ఉత్సాహంగా ఆనందోత్సాహాలతో అయితే ఇక్కడ మనకి కార్యక్రమం అనేది ముందుకు సాగుతూ ఉంది. మనం ఒకసారి కూడా ఇక్కడ అందరినీ కూడా ఒకసారి చూసొద్దాము. అసలు వాళ్ళు ఎలాంటి ముగ్గులు వేస్తున్నారు, ఆ ఎ- ఎలాంటి కలర్స్ వేస్తున్నారు, ఆ అసలు వాళ్ళ ఆనందం అనేది ఏ విధంగా ఉంది అన్న విశేషాలన్నీ కూడా మనం ఇప్పుడు అడిగి తెలుసుకుందాము. అమ్మా, మీ పేరు?
రాధా మేడం.
ఎన్ని గంటలకు వచ్చారమ్మా మీరు ఇక్కడికి ముగ్గులు వేయడానికి?
మేము రెండుకి వచ్చాం మేడం.
దాదాపు ఎంత టైం ఇచ్చారు మీకు ముగ్గు వేయడానికి?
మాకు ముక్కాలు గంట.
ఓకే, మీరు ఈరోజు ఏం ముగ్గు వేశారమ్మా?
మేము చిలకల ముగ్గేసాం.
అంటే ఈ సంక్రాంతి అంటేనే మనకి ఆ ఎన్నో సంబరాలు అనేవి జరుపుకుంటూ ఉంటాం. ఒక పిండి వంటలు అయితేనేమి, బట్టలు కొనుక్కోవడానికి అయితేనేమి, ఇంకా ఎన్నో షాపింగ్స్ అనేవి చేస్తూ ఉంటాం, ఇంట్లో ఫర్నిచర్ కొనుక్కుంటూ ఉంటాం, ఇంకా ఎన్నో ఆ, సందర్భాలలో బంధువులు ఇంట్లో ఇంటికి వస్తూ ఉంటారు.
ఇంకా ఐదు నిమిషాలు మాత్రమే ఉన్నది.
అంటే ఎంతో సందడిగా ఉంటుంది ఒక సంక్రాంతి పండుగ అంటేనే.
జడ్జీలు కూడా వచ్చేసారు.
ఈ సం ఈ సందర్భంగా మీరు ఇక్కడ ముగ్గులు వేయడానికి అయితే రావడం జరిగింది.
ఫైవ్ మినిట్స్, ఇంకా ఇంకా ఐదు నిమిషాలే.
మీ యొక్క ఆ, స్పందన అనేది ఏ విధంగా ఉంది?
చివరి ఐదు నిమిషాలు మాత్రమే ఉంది, గమనించాలి.
ఇక్కడ ముగ్గు వేయడం మీకు ఏ విధంగా అనిపిస్తుంది?
మాకు చాలా హ్యాపీగా ఉంది మేడం.
జడ్జిలు ఎవరు మొదటి బహుమతి నిర్ణయిస్తారు.
బాగా సంతోషంగా ఉంది, బాగా హ్యాపీ, సందడిగా ఉంది.
జడ్జితో పాటు
ఓకే, ఏ ఊరు నుంచి
మన
మాది ఈ ఊరే మేడం.
వచ్చారమ్మా మీరు?
సునీత గారు, అలాగే మన D S P Sir.
కావలి నుంచే వచ్చారా? okay. So ఇక్కడ మనం చూసుకున్నట్లయితే ఎంతో మంది కూడా ఎంతో ఉత్సాహంగా అయితే ముగ్గులు వేస్తూ ఉన్నారు.
Sports development trust వారు నిర్వహించారు.
వాళ్ళందరినీ కూడా కొంతమందిని అడిగి తెలుసుకుందాము. అసలు ఈ ముగ్గులు వేయాలి అన్న ఒక ఆలోచన, ఇక ఈ- అది కాకుండా ఇక్కడ ఈ గ్రౌండ్ లో వేయాలి అన్న ఒక ఆలోచన ఎందుకు వచ్చింది, అది కాకుండా ఇంత హుషారుగా పాల్గొంటున్నందుకు వాళ్ళలో ఈ హుషారు అనేది ఏ విధంగా వచ్చిందన్న విశేషాలన్నీ కూడా వాళ్ళని అడిగి ఆ, కొంతమందిని అడిగి విశేషాలన్నీ కూడా తెలుసుకుందాము. సో ఇక్కడైతే మనతో కొంతమంది మహిళలు ఉన్నారు, వారిని అడిగి కూడా మనం తెలుసుకుందాము.
అందరూ గమనించాలి, దయచేసి గమనించగలరు.
సో మేడం నమస్తే, మీ పేరు?
నా పేరు భార్గవి.
ఏ ఊరు నుంచి వస్తున్నారు మేడం?
అందరూ బయటికి రండి అమ్మా,
కావలి, ఇక్కడే ఉంటాను.
కావలి. కావలిలో ఎక్కడ?
ఇక్కడే అదే హమార్ హౌస్.
టైం ముగిసింది.
అవునా, ఓకే. ఈరోజు మీరైతే చాలా అందంగా అయితే ముగ్గు వేయడం జరిగింది.
అందరూ బయటకు వచ్చినట్టయితే తదుపరి కార్యక్రమానికి వెళ్తాం.
ఏం చేస్తూ ఉంటారు మీరు?
నేను సాఫ్ట్వేర్.
అందరూ రావాలి బయటికి, దయచేసి గమనించండి.
ఓకే, సాఫ్ట్వేర్ అంటే అసలు టైమే ఉండదు కదా, అంటే హడావిడి హడావిడిగా ఉంటుంది. ఏదో ఒక వీక్ లో ఎప్పుడు శనివారం ఆదివారం మాత్రమే కొంచెం మనశ్శాంతిగా ఉండడానికి అయితే వీలవుతుంది.
ముగ్గులు వేసిన వాళ్ళు చాలా మంది అక్కడ నిలబడుకో ఉన్నారమ్మా, వచ్చేయండి దయచేసి. వస్తే జడ్జిలు లోనికి వెళ్తారు, మీరు వచ్చేసేయండి బయటికి దయచేసి.
సో ఆ- అంత బిజీ టైంలో కూడా మీరు ఇక్కడికి వచ్చి ఈ ముగ్గు వేయడం అనేది జరిగింది.
అమ్మా మేడం గారు వచ్చేసేయండి మీరు, మీరు రావాలి, బయటికి రావాలి, జడ్జీలు వెళ్తున్నారు లోనకి.
ఇక్కడికి వచ్చి ఇక్కడ ముగ్గు వేయడం అయితే జరిగింది. ఇక్కడ ముగ్గు కూడా ఎంతో మనం చూసుకున్నట్లయితే ఎంతో అందంగా కూడా వచ్చింది ముగ్గు. ఈ అసలు మీకు ఇంత ఉత్సాహం అనేది ఎక్కడి నుంచి వచ్చింది?
ముగ్గులు వేసిన వాళ్ళు బయటికి రండి
నాకు చిన్నప్పటి నుంచి కొంచెం రంగోలీ అంటే చాలా ప్యాషన్ అండి.
సార్, జెంట్స్ కూడా ఉన్నారు కొంతమంది, వచ్చేయండి దయచేసి.
ఎంత ఇదైనా కానీ నాకు ఏదైనా స్ట్రెస్ ఉన్నా కానీ రంగోలీ వేసాను అని అంటే నాకు అది స్ట్రెస్ రిలీఫ్ అనమాట.
పదమ్మా, ముగ్గులు వేసిన వాళ్ళు వెళ్ళిపోండి బయటికి.
It's kind of stress relief.
Okay, అంటే మామూలు ఇంటి దగ్గర కూడా ఇలాగే వేస్తూ ఉంటారు ఆ రోజు?
అంటే రోజు వేయనండి, పండక్కి మాత్రం వేస్తాను.
అంటే పండగ అంటే స్పెషల్ అంటే సంక్రాంతి, భోగి, కనుమ ఇవంటే మనకి ఎంతో స్పెషల్గా ఉంటాయి కాబట్టి వాటికి మాత్రమే వేస్తూ
ముగ్గులు వేసిన మహిళలు దయచేసి ప్లీజ్ అమ్మా
ఆ!
ఉంటారా?
అందరూ వెళ్ళిపోవాలి, ఎవరు ఉండకూడదు.
అవును. పండక్కి వేస్తాను. పండక్కి వేస్తాను. ఆపర్చునిటీ ఉంటే వేస్తాను.
మేడం మీరు ఆడ ముగ్గులు వేసేవారు గమనించాలి, ఇక బయటికి రావాలి.
ఇంతకు ముందు ఎక్కడైనా ప్రాక్టీస్ చేస్తున్నారా? అంటే ఎక్కడైనా వేసం కానీ లేకపోతే ఇదే ఫస్ట్ టైమా మీరు వేయడం?
మేము ఇందాక చెప్పా, స్టార్ట్ అయ్యేటప్పుడు చెప్పా, ఎక్కువ మంది ఉంటే డిస్క్వాలిఫై చేస్తామని చెప్పాము.
అలా ఏం లేదు. ఇంటి దగ్గర వేస్తాను.
ఖచ్చితంగా అది చేయడం జరుగుతుంది.
పార్టిసిపేట్ చేయడం ఇదే ఫస్ట్ టైము.
దయచేసి ఇంకా బయటికి రండి, టైం అయిపోయింది
హ్మ్.
ఓకే, ప్రైజ్ రావాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నాము.
మీకు. ఇప్పుడు సార్లు వచ్చేటప్పుడు కనుక, జడ్జి గారు వచ్చేటప్పుడు మీరు కనుక అక్కడ ఉంటే మీ ముగ్గు అక్కడ సెలెక్ట్ చేయబడదు, గమనించాలి.
సో ఇక్కడ మీరు ఒకసారి గమనించినట్లయితే చూడండి, ముగ్గు చూడండి, పాపం వైర్ పడిపోద్ది అని బాధపడుతున్నారు.
సెలెక్ట్ చేయబడదు, గమనించాలి.
సో ఇక్కడ ఒకసారి ముగ్గు అయితే చూడండి మీరు, ఇక్కడ ఎంతో అందంగా అయితే ముగ్గు కుదిరింది.
బయటికి రావాలి, అందరూ బయటికి రావాలి. జడ్జి గారు వచ్చేటప్పుడు మీ ముగ్గు దగ్గర మీరు కనిపిస్తే మీ ముగ్గు సెలెక్ట్ చేయబడదు,
అదే విధంగా ఇక్కడ కూడా మీరు ఒకసారి గమనించండి, సంక్రాంతి అంటేనే మనకి అందమైన మహిళలు అయితే గుర్తుకు వస్తూ ఉంటారు.
రావాలి. ఇంకా ఎవరు ముగ్గు దగ్గర వారు ఒక్కరు మాత్రమే ఉండండి, మిగతా వాళ్ళు బయటికి రండి, బయటికి రావాలి మీరు.
సో మనకైతే ఇక్కడ చూసుకున్నట్లయితే అందమైన మహిళ ఆ యొక్క ముగ్గు అయితే ఇక్కడ ఉంది.
ఒకవేళ ముగ్గు దగ్గర ఆ మహిళ తప్పితే ఎగసెగ కనిపిస్తే మాత్రం ఖచ్చితంగా డిస్క్వాలిఫై చేయబడుతుంది, అర్థం చేసుకోవాలి
ఇక్కడ మీరు చూసుకున్నట్లయితే ఎంతో అందంగా జడ వేస్తున్నారు. ఆ జడలో అయితే ఆ ఎంతో చక్కగా పూలను కూడా పెట్టేస్తున్నారు. అదే విధంగా మన సంక్రాంతి అంటే గుర్తుకొచ్చే విధంగా హరిదాసులు వేస్తున్నారు, అదే విధంగా గంగిగోవులు వేస్తున్నారు, సూర్యుడు వేస్తున్నారు.
మా అర్థం చేసుకోండి అమ్మా, పక్కకు రండి అమ్మా, లైట్ ఫెయిల్ అయిపోతా ఉంటుంది, పక్కకు రండి అమ్మా, మీరు పక్కకు రావాలి.
అంతేకాకుండా ఇక్కడ మనకి ఆ భోగి కుండలు కూడా వేస్తున్నారు. ఎంతో అందంగా అయితే పూలతోటి డెకరేట్ చేస్తున్నారు.
చాలా చక్కగా మంచిగా ముగ్గులు వేశారు,
ఇక్కడ మనం చూసుకున్నట్లయితే ఇంకా మనకి ఎంతో ఎన్నో చక్కనైన రంగవల్లులు అయితే ఇక్కడ ఉన్నాయి.
అందరు గమనించండి. దయచేసి మీరు పక్కకు వస్తే మీరు పక్కకు వస్తే జడ్జి గారు వెళ్ళి మేము గమనించాలి.
ఇక్కడ మీరు ఒక్కసారి గమనించినట్లయితే ఇక్కడ కూడా చూడండి, భోగి కుండలు అయితే వేస్తున్నారు.
దయచేసి బయటికి రండమ్మా, బయటికి రావాలి.
సంక్రాంతి పండుగ అంటే ముందుగా మనకి గుర్తొచ్చేది భోగి. మనం ఉదయాన్నే లేస్తాము, అదే విధంగా భోగి మంటలు కూడా వేసుకొని చలిని పారగొడుతూ కూడా ఆ భోగి మంటల్లో వెచ్చగా అయితే ఆ మనం చలి కాచుకుంటాము.
ఏమ్మా మీరు బయటికి బయట చెప్తున్నా కదా, బయటికి రండి, బయటికి రండమ్మా, మా బయటికి రండి,
అదే భోగి కుండలు అంటే మనకి పాతకాలంలో ఆ భోగి కుండల్లోనే వేడి నీళ్ళు కాచుకునేవారు.
బయటికి రావాలి.
అదే విధంగా తేగలు కూడా కాల్చుకొని తినేవాళ్ళంట.
ముగ్గులు వేసిన వాళ్ళు వెళ్ళిపోవాలి బయటికి. వేసిన వారు కూడా ఉండాలా లేదా చెప్పండి? వేసిన వారు ఉండాలా ఉండకూడదా?
మా అమ్మమ్మ నానమ్మలు చెప్తుంటే అయితే నేను వినున్నాను.
ఉండకూడదు, ఉండకూడదు సార్. వేసిన వారు కూడా ఉండకూడదు అంటే అమ్మ బయటికి వెళ్ళిపోండి.
ఆ దాదాపు నాకు తెలిసినంత వరకు అయితే కూడా ఎవరు ఇప్పుడు ఆ విధంగా చేయడం లేదు.
వేసిన వారు కూడా ఉండకూడదు, అందరూ బయటికి వెళ్ళండి.
కానీ సంక్రాంతి రోజు అంటే మాత్రం ప్రతి ఒక్కరు కూడా పొంగలు పొంగిస్తూ ఉంటారు, అదేవిధంగా పెద్దలకు పెట్టుకుంటూ ఉంటారు.
ఆ మధ్యలో ఎవరు ఉండకూడదండి, మీరు మధ్యలో ఎవరు ఉండకూడదు, బయటికి పోండి,
సో అదే సందర్భంగా అయితే మీరు ఇక్కడ ఒకసారి గమనించినట్లయితే ఎంతో అందంగా, అందానికి ప్రతీక ఏది అంటే ఒక నెమలి అని అయితే మనం చెప్పుకోవచ్చు.
బయటికి పోవాలమ్మా, మీరు బయటికి పోవాలండి, ఇక్కడ బయటికి పోవాలి. ఏమ్మా బయటికి రండి అమ్మా, బయటికి రండి, మీరు బయటికి రండి అమ్మా, ఇక్కడ ఏమ్మా
సో ఆ నెమలిలో అయితే ఇక్కడ మనకి భోగికుండ అనేది అయితే పెట్టడం జరిగింది.
బయటికి రండి అమ్మా, బయటికి రండి, బయటికి వెళ్ళండి అమ్మా, బయటికి వెళ్ళండి.
సో ఇంకొక ముగ్గు, అందమైన ముగ్గు అయితే నేను చూపించడానికి ట్రై చేస్తాను మీకు.
ఏమో బయటికి వెళ్ళాలి, అక్కడ ముగ్గు ఎవరు వేశారో తెలియకూడదు, ఆ ముగ్గు ఎవరు వేశారో తెలియకూడదు ఎవరికి.
సో ఇక్కడ మనం చూసుకున్నట్లయితే ఇక్కడ ఇంకో ఇక్కడ ఇంకొక అందమైన ముగ్గు అయితే ఉంది చూసేయండి.
బయటికి వెళ్ళాలి,
ఇక్కడ ఆ లోపల గొబ్బెమ్మలు కూడా పెట్టున్నారు.
బయటికి. ఇంకా అరవై ఐదు నంబర్ మీది ఉంది, బయటికి వెళ్ళండి
మామూలుగా చాలా మంది ముగ్గులో గొబ్బెమ్మలు పెడుతూ ఉంటారు. దాన్ని లక్ష్మీదేవి యొక్క ప్రతిరూపంగా అయితే చూస్తూ ఉంటారు.
సార్, రండి సార్. అమ్మా అమ్మా దయచేసి ముందుకు వెళ్ళండి,
చాలా మంది మహిళలు ఈ ముగ్గుల చుట్టూరు కూడా గొబ్బియ్యాలో గొబ్బియ్యాలో అనుకుంటా కూడా మనకి ఎంతో మంది ఈ ముగ్గుల చుట్టూ కూడా తిరుగుతూ అమ్మవారిని ఒక గొబ్బెమ్మలో చూసుకొని మురిసిపోతూ ఉంటారు.
ఫీల్డ్ క్లియర్ చేయండి, ముగ్గు దగ్గర ఉండకూడదు.
ఇంకా ఇక్కడ మనం గమనించినట్లయితే ఎన్ ఎన్నో ముగ్గులు అనేవి ఇక్కడ ఉన్నాయి.
అక్కడి నుంచి బయటకు వెళ్ళాలి. పర్యవేక్షకులు గారు, సారు వాళ్ళు.
సో ఇక్కడైతే అంటే ప్రస్తుతం నేను ఇక్కడ నిలబడి ఉన్నాను, కానీ నాకైతే ఒక రంగుల ప్రపంచంలో అయితే ఉన్నట్టుగా ఉంది. సో ఇక్కడైతే ఎన్నో రంగుల ముగ్గులు, ఎంతో అంటే ప్రతి ఒక్క ముగ్గులో కూడా ఒక ప్యాషన్ అనేది దాగుంది.
శ్రీనా మీరు మాట్లాడారు, శ్రీనా మాట్లాడారు.
ప్రతి ఒక్క మహిళ యొక్క క్రియేటివిటీ అనేది ఆ ముగ్గులో అయితే దాగుంది.
చక్కగా కూడా అందరూ కూడా ఇష్టపడి ముగ్గులు పోటీలో పాల్గొన్నారు.
మీరు ఇంకొక ముగ్గుని మీకు చూపిస్తాను రండి. సో ఎంత చిన్న చిన్న పిల్లల ముగ్గులు కానివ్వండి, ఇంకా గొబ్బెమ్మలు కానివ్వండి.
అదేవిధంగా ఈరోజు ఈనాటి కార్యక్రమానికి గౌరవ అతిథిగా ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి డిఎస్పి గారు
సో ఇక్కడైతే చూడండి, మనకి అయితే మిల్లెట్స్ తో కూడా ఇక్కడ మనకి ముగ్గు వేయడం జరిగింది. అదే విధంగా గొబ్బెమ్మలతోటి పూజించుకుంటారు అని చెప్పి చెప్పున్నాను కదా, ఏకంగా అమ్మవారి ఆ ముఖాన్ని అయితే ఇక్కడ వేయడం జరిగింది.
మరియు అందరూ కూడా విజేతలను సెలెక్ట్ చేయడానికి ఇదన్నా పక్కన ఉందండి.
మీరు ఒక్కసారి ఇక్కడ గమనించండి, అమ్మవారి ముఖం కానివ్వండి, ఆ చుట్టూరు ఫ్లవర్స్ పెట్టడం కానివ్వండి, ఇంకా ఇక్కడ మిల్లెట్స్ తోటి అలంకారం కానివ్వండి, ఇంకా గొబ్బెమ్మలు, ఇంకా చెరుకు గడలు, రేగిపళ్ళు, గాలిపటాలు, ఇంకా గుమ్మడికాయలు, ప్రతి ఒక్క వస్తువు కూడా ఇక్కడ ముగ్గులో వేసిన ప్రతి ఒక్కటి కూడా సంక్రాంతిని ఏ విధంగా జరుపుకుంటారు సవివరంగా వివరించే విధంగా అయితే ఉంది.
ముగ్గురు సెలెక్ట్ చేస్తున్నాం.
ఇక్కడ మీరు ఒకసారి కనుక గమనించుకున్నట్లయితే కావలి శాసనసభ్యులు దగుమాటి వెంకట కృష్ణారెడ్డి గారి కుమార్తె అండ్ మరియు వారి అల్లుడు గారు కూడా మనకి ఇక్కడ ఈ ఈ కార్యక్రమాన్ని అంతా కూడా పర్యవేక్షించడానికైతే వచ్చున్నారు.
అదేవిధంగా
మీరు ఒకసారి గమనించినట్లయితే వాళ్ళు ఎంతో నైపుణ్యంతో అయితే ఈ ముగ్గులు ఏ విధంగా వేస్తున్నారు, అదేవిధంగా మా ముగ్గులకు సంబంధించి వాళ్ళు ఎలాంటి సృజనాత్మకత కనబరుచున్నారు అన్న విశేషాలన్నీ కూడా వాళ్ళు ఎంతో క్షుణ్ణంగా పరిశీలించడం జరుగుతూ ఉంది.
గౌరవ శాసనసభ్యులు దగ్గుమాటి కృష్ణారెడ్డి గారి అల్లుడు గారిని కూడా ఈ విజేతలుగా నిర్ణయించే కార్యక్రమంలో జడ్జిమెంట్లో పాల్గొనాల్సిన కోరుతున్నాం.
మీరు ఒకసారి గమనించినట్లయితే చూడండి, ఇంకా జడ్జెస్ కూడా ఎంతో మంది వచ్చున్నారు. వాళ్ళందరూ కూడా ఎంతో క్షుణ్ణంగా ముగ్గును పరిశీలించి మార్క్స్ వేసుకోవడం అయితే జరుగుతూ ఉంది.
వైట్ బాల్, పక్క బాల్ అంటే సైడ్కి వెళ్ళిన బాల్, ఇంగ్లీష్లో వైట్ బాల్.
బహుమతులు కూడా ఎంతో భారీగా ఉన్నాయి అని అయితే మనం చెప్పుకోవచ్చు.
మరొక భారీ నుంచి అతి భారీ వైడ్గా ప్రకటించేవాడు ఎంపైర్.
ఇందాక మనకి సిద్ధు గారు చెప్పిన విధంగా అయితే బహుమతులు మొదటి బహుమతి, రెండవ బహుమతి, మూడవ బహుమతి, అదేవిధంగా నాలుగవ బహుమతి, అదేవిధంగా ఎవరైతే పాల్గొన్నారో ఆ పాల్గొన్న ప్రతి ఒక్కరికి కూడా వాళ్ళకి బహుమతులు అనేవి ఇవ్వడం జరుగుతూ ఉంది.
ముగ్గురు పోటీకి జడ్జీలుగా విచ్చేసిన ఉమాశర్మ మేడం గారు, జయశ్రీ ప్రకాష్ మేడం గారు, ఎన్నో ఈనాడు, ఆంధ్రజ్యోతి పెద్ద పెద్ద సంస్థలకు ముగ్గులు పోటీ న్యాయ నిర్ణేతలుగా వచ్చారు.
ఇక్కడికి ఎంతో దూరం నుంచి అయితే మహిళలు వచ్చి ఉన్నారు. వాళ్ళందరినీ కూడా డిసప్పాయింట్ చేయకుండా ప్రతి ఒక్కరికి కూడా ఎవరైతే పాల్గొన్నారో పాల్గొన్న ప్రతి ఒక్కరికి కూడా గిఫ్ట్ ఇవ్వడం జరుగుతుంది అని అని చెప్పనైతే సిద్ధు గారు అయితే మనకి తెలిపారు.
వారికి ధన్యవాదాలు. మీరందరూ పక్కన నిలబడితే వాళ్ళు ప్రశాంతంగా ఆ ముగ్గుల్ని వాళ్ళు సెలెక్ట్ చేస్తారు.
సో ఇక్కడ మనం చూసుకున్నట్లయితే ఇక్కడ చూడండి, ఏకంగా ఆ ముగ్గులో అయితే బొమ్మల్ని నింపేస్తున్నారు. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే చూడండి, ఎంతో చక్కగా కొండపల్లి బొమ్మలు అంటారు కదండి, మీరు మీకు తెలిసే ఉంటుంది అందరికీ ఈ కొండపల్లి బొమ్మలు అంటారు కదా, అలా కొండపల్లి బొమ్మలన్నీ కూడా మనకి ఇక్కడ తెచ్చి ముగ్గులో అయితే పెట్టడం జరిగింది. చూడండి, ఎంతో అందంగా అయితే ఆ ఈ ముగ్గు అనేది ఉంది. చూడండి, అంటే ముగ్గు వేసిన తర్వాత కూడా ఆ ముగ్గుని డెకరేట్ చేయడం కూడా ఎంతో ఇంపార్టెంట్ అన్నమాట. ఆ ఇంపార్టెంట్ అయిన ఒక ఎలిమెంట్లో ఇక్కడ మనం చూసుకున్నట్లయితే బంతి పూలతోటి గ్రీన్ కలర్ ఆకు, ఆ ఆకులతోటి అన్నిట్లో కూడా మనకి ఇక్కడ ముగ్గులు వేయడం అయితే జరిగింది.
పదగతిన అతి తక్కువ సమయంలోనే ప్రకటిస్తారు.
సో మనం ఇంకా కొన్ని ఇంకా కొన్ని
మంచి
అద్భుతమైన సిక్స్ రన్స్.
రంగవల్లులు అయితే మనం తీసుకుందాము. సో ఇక్కడ చూడండి, మామూలుగా ఇక్కడ మనం చూసుకున్నట్లయితే ఎన్నో రకాల ముగ్గులు అనేవి మనం చూడొచ్చు. మా మామూలుగా గొబ్బియ్యలు పెట్టిన ముగ్గులు చూస్తూ ఉన్నాం. అదేవిధంగా చాలా మంది చిన్నపిల్లలు కూడా వాళ్ళ చిన్న చిన్న చేతులతోటి ముగ్గులు వే వేసున్నారు. అవి కూడా మనం చూపిద్దాము. అదేవిధంగా మీరు ఇక్కడ ఒకసారి ఈ ముగ్గుని గమనించినట్లయితే నార్మల్గా మనం యూట్యూబ్ షార్ట్స్లో వాటిలో చూస్తూ ఉంటాం కదా, అంటే డిజైన్ డిజైన్గా వేస్తూ ఉంటారు. అదే కాకుండా ఒక ముగ్గు అంటే ఆ ముగ్గు ఎన్నో రకాల ముగ్గులు అనేవి ఉంటాయి.
మరొక అద్భుత షాట్ ప్రయత్నం చేశాడు. గ్యాప్ లో మ్యాప్ గీశాడు, నాలుగు పరుగులు సాధించాడు.
కోలం అని ఉంటుంది, ఇంకా సైడ్ డిజైన్ ముగ్స్, బార్డర్ ముగ్స్, ఇంకా అంటే డబ్బాలతో వేసి చేస్తూ ఉంటారు సంథింగ్. అట్లాగే మనకి ఇక్కడ ముగ్గు చూసుకున్నట్లయితే అంటే త్రీ డి ముగ్గు లాగైతే మనకి కనిపిస్తూ ఉంది.
ఈ ముగ్గుల పోటీకి వచ్చిన మహిళలందరూ కూడా చాలా ఉత్సాహంగా పాల్గొన్నారు. అందరూ కూడా చాలా బాగా చేశారు. మాకు రాలేదనే నిరుత్సాహం ఎవరికి అవసరం లేదు. కన్సోలేషన్ ప్రైజెస్ ప్రతి పాల్గొన్న ప్రతి ఒక్కరు కూడా ప్రైజులు ఇవ్వడం జరుగుతుంది. ఈ సందర్భంగా అందరికీ కూడా సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా ఈ సీజన్లో చాలామంది ఊర్లోకి వెళ్తుంటారు. వెళ్ళేటప్పుడు పోలీస్ స్టేషన్లో ఒక మాట చెప్పేసి వెళ్ళండి. మీ ఇంట్లో దొంగతనం జరగకుండా జాగ్రత్తగా మా వాళ్ళు కాపలా కాస్తుంటారు. నెక్స్ట్ టైం మీరు ముగ్గులు వేసేటప్పుడు కానీ బయట తిరిగేటప్పుడు కానీ బంగారు చైన్లు పెట్టుకుని సింగిల్గా పోవద్దండి. చైన్ స్నాచింగ్లు జరుగుతుంటాయి. వీటిలన్నింటి కూడా జాగ్రత్తగా ఉండండి. ముందుగా ముఖ్యంగా చెప్తున్న మహిళలకి దొంగతనాలు జరగకుండా, చైన్ స్నాచింగ్లు జరగకుండా మీ ఇళ్ళని కాపాడుకోండి. ముఖ్యంగా ముగ్గులు వేసే వాళ్ళు ఉదయాన్నే లేస్తారు, ఇంటి ముందర ముగ్గేస్తారు. వాళ్ళ ఇల్లు కూడా పరిశుభ్రంగా ఉంటుంది, వాళ్ళ ఆరోగ్యం కూడా బాగుంటుంది. మన హిందూ సాంప్రదాయం ప్రకారం ఎవరైతే ముగ్గులు వేస్తారో వాళ్ళ ఇళ్ళన్నీ కూడా కళకళలాడుతూ ఉంటాయి. అందరూ కూడా ఈ మన సాంప్రదాయాన్ని పాటించండి. ఈరోజు ముగ్గులు వేసిన వాళ్ళలో fifth prize one nought one Bhargavi. Bhargavi ఉన్నారమ్మా? Fifth prize. Fourth prize M Supraja, fourth prize. Eighteen, number eighteen, number eighteen అట్లనా? Congratulations. Third prize number ninety seven S Bhagyalakshmi. Bhagyalakshmi రండి. కంగ్రాచులేషన్స్. రండి.
రా రా.
గట్టిగా చప్పట్లమ్మా, పదివేల రూపాయలు వచ్చినాయి ఆమెకి, గట్టిగా చప్పట్లు. ఇప్పుడు రెండు వేల రూపాయలు బహుమతి గెలుచుకుంది. గణేష్ యూత్ కమిటీ అప్పుడు కండక్ట్ చేసినప్పుడు
శ్రావణి ఎవరమ్మా మీలో? శ్రావణి మీరేనా?
శ్రావణి రెండు వేల రూపాయలు ప్రైజ్ గెలుచుకుంది.
కాస్త ముందుగా.
ఇప్పుడు పదిహేను వేల రూపాయలు.
ఓకే, సో విట్స్ గ్రా కావలిలో ఉన్న మినీ స్టేడియంలో సంక్రాంతి సందర్భంగా ఎంతో అంగరంగ వైభవంగా జరిగిన ముగ్గుల పోటీలలో అయితే మనకి మొదటి విజేతగా శ్రావణి గారు అయితే గెలుపొందడం జరిగింది. అండ్ శ్రావణి గారు అండ్ శ్రావణి బృందం గారు అయితే ఎంతో కష్టపడి ఆ ముగ్గును వేయడం అయితే జరిగింది. మీరు ఒక్కసారి కనుక గమనించినట్లయితే చూడండి, ముగ్గును ఎంతో అందంగా అయితే డిజైన్ చేసి ఎంతో డెకరేటివ్గా అయితే, అంటే సంక్రాంతికి సంబంధించి ఏమేమి వస్తువులు ఉంటాయో అవన్నీ ఆ వస్తువులతో కూడా మనకి ఇక్కడ డెకరేట్ చేయడం జరిగింది. సో మీరు ఒకసారి గమనించినట్లయితే మనకి ముందు ముందుగా ఉదయాన్నే గుర్తొచ్చేది ఏంటి అంటే గంగిరెద్దులు అండ్ హరిదాసులు గుర్తొస్తారు. దానికి ప్రతీకగా మనకి ఇక్కడ గోవును వేయడం జరిగింది. అదే విధంగా కొంచెం మనకి తెల్లారుతుంది అనగానే మనకి ఆ చిన్నపిల్లలందరూ కూడా సంక్రాంతి సందర్భంగా కైట్స్ ఎగరేస్తూ ఉంటారు. ఆ కైట్స్ గుర్తు అయితే మనకి అక్కడ ఉంది. సో ఇంకా మనకి మహిళలందరూ కూడా ఆ గొబ్బియల్లో గొబ్బియల్లో అనుకుంటా కూడా ఒక ఆవు యొక్క ఆవు యొక్క గోమూత్రంతో అయితే మనకి ఆ గొ- గొబ్బియళ్ళు పెట్టి ముగ్గు చుట్టూరు కూడా గొబ్బియల్లో గొబ్బియల్లో అంటూ కూడా మహిళలందరూ తిరుగుతూ ఉంటారు. అదే విధంగా చాలా మంది బతుకమ్మ కూడా ఆడుతూ ఉంటారు. అది మన గమనించినట్లయితే మనకి ఈ ముగ్గుల గొబ్బియమ్మలు కూడా మనకి ప్రజెంట్ చేయడం జరిగింది. అదే విధంగా ఈ గొబ్బెమ్మల్ని కూడా గౌరమ్మగా చూస్తూ ఉంటారు ఎంతో మంది మహిళలు. ఆ గౌరమ్మను కూడా మనకి ఇక్కడ ఈ ముగ్గులో చూపించడం జరిగింది. అదే విధంగా మనకి అమ్మవారు చూడండి, అమ్మవారు ముగ్గును వీక్షిస్తున్నట్లుగా అయితే ఇక్కడ ఎంతో క్రియేటివిటీని జోడించుకొని ఈ ముగ్గుని వేయడం జరిగింది. సో ఈ క్రియేటివిటీకి అయితే ఈరోజు మొదటి బహుమతి రావడం జరిగింది. ఇంకా మనం ఈ ముగ్గుని మనం చూసుకున్నట్లయితే మీరు ఒకసారి అక్కడ గమనించినట్లయితే మిల్ మిల్లెట్స్తో కూడా మనకి ముగ్గుని డిజైన్ చేయడం జరిగింది. నవధాన్యాలతో కూడా మనకి ముగ్గుని డిజైన్ చేయడం జరిగింది. అదేవిధంగా అక్కడ గమనించినట్లయితే భోగి కుండలు, అదేవిధంగా భోగి కర్రలు, ఇంకా మనకి ముగ్గునంతా కూడా ఎంతో అందంగా డిజైన్ అయితే చేయడం జరిగింది. సో ఇంత అందమైన సో ఇంత అందమైన ముగ్గుని తీర్చిదిద్దిన ఆ మొదటి బహుమతి గెలుపొందిన శ్రావణి గారు అండ్ శ్రావణి గారి యొక్క బృందం అయితే ఇప్పుడు మనతో ఉన్నారు. వారిని అడిగి కూడా ఈ మొదటి బహుమతి వచ్చినందుకు గాను వాళ్ళ ఆ సంతోషం అనేది ఏ విధంగా ఉంది అనేది వాళ్ళ మాటల్లోనే అడిగి తెలుసుకుందాము. మా మేడం నమస్తే మేడం.
నమస్తే.
ఏ ఊరు మేడం మీది?
కావలి.
ఎక్కడి నుంచి వస్తున్నారు కావల్లో?
టీచర్స్ కాలనీ నుంచి.
ఓకే, ఇంత అందమైన ముగ్గు ఎవరు డిజైన్ చేశారు మీ గ్రూప్లో?
నేను మా మర్దలు ఇద్దరం కలిసి అనుకున్నాము, అనుకొని ఇలా వేసాం.
B O I Bank of India elevens, B O I elevens, B O I elevens.
అంటే నార్మల్గా రోజు సంక్రాంతి అంటేనే ఈ నెలంతా కూడా ఎంతో అందమైన రంగవల్లులు అనేవి పెట్టుకుంటూ ఉంటాం మన ఇంటి ముందు. అంటే అందరికంటే కూడా మన ముగ్గు బాగా కనిపించాలి అని చెప్పి చేస్తూ ఉంటాం.
Asti elevens వాళ్ళు గెలిచిన రేపు మ్యాచ్ ఉంది. ఈగల్స్ లెవెన్స్ వాళ్ళు వాళ్ళు రేపు గెలిస్తే అక్షయ లెవెన్స్ వర్సెస్
అది కాకుండా మీరు ఇక్కడ ఓన్లీ ముగ్గు వేయడమే కాకుండా ఎంతో డెకరేటివ్ పార్ట్ కూడా ఇక్కడ చూపించడం జరిగింది. ఈ ఈ యొక్క ఆలోచన అనేది మీకు ఏ విధంగా వచ్చింది?
గుంటూరు లెవెన్స్ మధ్య గెలిచిన మ్యాచ్ల్లో మ్యాచ్ రేపు ఉంటుందండి.
అంటే సంక్రాంతి కనిపించాలి కదా, ఆ తెలుగుదనము అంతా ఉట్టిపడేలా ఉండాలి మనం ముగ్గేస్తే.
తర్వాత మ్యాచ్
ఆ తెలుగుదనం ఉట్టిపడాలనే కాన్సెప్ట్తో మేము ఇలా అరేంజ్ చేసుకున్నాము.
సో ఫైనలీ మీరైతే మొదటి బహుమతిని గెలుపొందడం జరిగింది.
మా నెంబర్ వారుగా పిలుస్తాము, అందరూ వెనకాలండి అమ్మా, దయచేసి వెనక్కి వెళ్ళండి అమ్మా.
అది కాక పదిహేను వేల రూపాయలు మీరు గెలుపొందడం జరిగింది. మీ యొక్క అనుభూతి, మీ యొక్క హ్యాపీనెస్ అనేది ఏ విధంగా ఉంది?
ఈ బాగా అంజద్ భాయ్ అమ్మా, ఒక్క నిమిషం, ఐదు నిమిషాలు అయిపోద్ది. నెంబర్ వారుగా పిలుస్తాము, వెనక్కి వెళ్ళండి అమ్మా.
సంతోషం చెప్పలేంది, మాటలు రావట్లేదు.
నెంబర్ Ramachandrapuram P K elevens versus ఆరో నెంబర్, ఆరో నెంబర్ Subhash Chandrabose elevens, Subhash Chandrabose elevens, Ramachandrapuram
చాలా హ్యాపీ. నా టీం నాకు బాగా సహకరించారు. మా మర్దలు, నా కూతురు బాగా సహకరించారు. వీళ్ళ సహకారంతో వేయగలిగాము.
ఈ పాప మీ పాపనా? సో అక్కా చెల్లెలు లాగానే ఉన్నారు.
Anand elevens versus eleven
అవునా? okay. ఏం చేస్తూ ఉంటారు మేడం మీరు?
eleven millions Anand elevens versus eleven millions.
Present house wife. ఇంతకుముందు సాఫ్ట్వేర్ జాబ్ చేశాను.
రేపు జరగబోయే మ్యాచ్లండి.
అంతకుముందు టీచర్, ఐఐటి చెప్తాను.
ఓకే, అన్ని రంగాల్ని కవర్ చేసేసారు అనమాట ఒక టీచర్గా.
ఎక్కడా కూడా ఏ చిన్న
సో టీచర్ అయినందుకు కాబట్టే ఇలా ఈ ముగ్గు వేయడం కానీ ఆ సంస్కృతి సాంప్రదాయాలు తెలియడం తెలియడం కానీ తెలుసుంటది.
ఏ చిన్న పొరపాటు కూడా తావు లేకుండా మ్యాచ్లు పద్ధతిగా ముగిస్తా ఉన్నాం.
సో సాఫ్ట్వేర్ అయ్యారు కాబట్టి ఎక్కడ ఎక్కడ కన్స్ట్రక్షన్ చేస్తే ముగ్గులో బాగుంటది అని చెప్పి ఆ కన్స్ట్రక్షన్ అంతా కూడా ముగ్గులో చూపించేసేసారు మీరు.
మన సాంప్రదాయంలో ముగ్గుకి చాలా ప్రత్యేకత ఉంది. ముగ్గే ముగ్గు అనేది ఇంటి ముందు ముగ్గు ఉంటే ఆ ఇంటికి శుభం అనే అర్థం అనమాట. ఇప్పుడు భిక్షం ఎత్తుకునే వాళ్ళు కూడా ఆ ఇంటి ముందు ముగ్గు ఉంటేనే వాళ్ళు భిక్షం అడుగుతారు.
కావలి స్పోర్ట్స్ డెవలప్మెంట్ ట్రస్ట్ వారు నిర్వహించినటువంటి ఈ కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి కావలి డిఎస్పి గారికి మరియు ఆ పెద్దలకందరికీ కూడా
ముగ్గు లేదు అంటే ఏదో అశుభం జరిగింది కాబట్టి రారు. మనం జనరల్గా మనం ముగ్గు బయట ఎందుకు వేస్తాం? బియ్య పిండితో ఏ క్రిమి కీటకాలు కూడా లోపలికి రాకుండా బయట ఆ బియ్య పిండిని అవి ఆహారంగా తీసుకొని బయట నుంచి బయట వెళ్ళిపోవడానికి మనం సాంప్రదాయంగా పెద్దలు బియ్య పిండితో ముగ్గును వేస్తారనమాట. ఈ ముగ్గు అనేది అసలు చాలా ప్రాధాన్యత ఉంది మన తెలుగు సాంప్రదాయంలో.
వందనాలు. ఈ కార్యక్రమాన్ని ఇంత చక్కగా నిర్వర్తించిన మరి సిద్ధు గారికి మరియు శ్రీధర్ రెడ్డి గారికి, దేవరకొండ శ్రీనివాస్ గారికి, ఆలా శ్రీను గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
పైన మనం రెండు కర్రలు వేసి ముగ్గు స్టార్ట్ చేస్తాము. ఎందు నాలుగు పక్కల మనం క్లోజ్ చేస్తాం ముగ్గుని. ఆ పైన రెండు కర్రలు ఎందుకు వేస్తామంటే బయట నుంచి దుష్టశక్తులు ఏవి ఇంట్లోకి రాకుండా, ఇంట్లో ఉన్న లక్ష్మీదేవి బయటికి వెళ్లకుండా మనం అలా వేసుకుంటాం.
అదేవిధంగా ఈ cricket association sports association trust కోచ్గా మరి రాజ రాజ రాజన్న గారికి కూడా
నాలుగు పక్కల ముగ్గుని క్లోజ్ చేస్తాము. అందుకే ఆ ముగ్గుకి అంత ప్రత్యేకత. అంటే ముగ్గులో లక్ష్మీనారాయణలు కొలువై ఉంటారు కాబట్టి ముగ్గుని తొక్కకూడదని కూడా అంటారు.
ఓకే, ఎంతో ఇంపార్టెంట్ పాయింట్ అయితే చెప్పారు.
రాజన్న గారికి కూడా
సో మీ బృందాన్ని కూడా అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం, వాళ్ళ ఆనందం వాళ్ళ మాటల్లోనే విందాము.
కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం.
సో మీ పేరు మేడం?
అదేవిధంగా
సౌందర్య.
మీ పేరు మేడం?
విజయలక్ష్మి.
సో మీ యొక్క ఆనందం అనేది ఏ విధంగా ఉంది?
చాలా సంతోషంగా ఉంది గెలిచినందుకు.
ఓకే, మీకమ్మా?
చాలా హ్యాపీగా ఉందండి.
ఓకే, అంటే మీరు ఈ ముగ్గుల పోటీల్లో ఇదే మొదటిసారి, ఇది వరకు ఎక్కడైనా వేసున్నారా ముగ్గులు?
ఇంతకుముందు వేసున్నాను కూడాను.
గెలుచుకున్నాం కూడా.
సో నమస్తే మేడం, మీ పేరు?
నా పేరు కే నీరజ అండి.
మీకు ఎన్నో ప్రైజ్ వచ్చింది మేడం ఈ ముగ్గేసినందుకు గాను?
నాకు సెకండ్ ప్రైజ్ వచ్చింది.
ఓకే, అయితే చాలా హ్యాపీగా ఉండుంటారు కదా. ఎంత మనీ ప్రైజ్ వచ్చింది మీకు?
టెన్ థౌజండ్ వచ్చిందండి.
ఓహో, టెన్ థౌసండ్ వరకు వచ్చిందంటే ఎంతో హ్యాపీ అనమాట. సో ఇది ఫస్ట్ టైమా మీరు ఇదివరకు ఎక్కడైనా పాల్గొని ఉన్నారా?
లేదు లేదు, నేను ప్రతి ఇయర్ నేను కండక్ట్ చేస్తాను. ప్రతి ఇయర్ నాకు ప్రైజ్ వస్తుంది.
ఓకే okay okay
ఫస్ట్, సెకండ్ మేబీ ఫస్టే వస్తది. last twenty twenty త్రీలో కూడా నాకు స్టేట్ ఫస్ట్ వచ్చింది.
okay okay
Delhi దాకా కూడా వెళ్ళేసి వచ్చాను. ఆహ్, ట్వంటీ ఫోర్లో నేను పార్టిసిపేట్ చేయలేదు. ట్వంటీ ఫైవ్లో మళ్ళీ ఇదే ఫస్ట్ టైం పార్టిసిపేట్ చేయడం. సో, ఇది నాకు చాలా హ్యాపీగా ఉంది.
okay
అంటే మనలాగే అందరూ గెలుచుకోవాలి. మనమే రాకూడదు.
అవును.
మనతో పాటు అందరూ కొత్త కొత్తగా పిల్లలు అందరూ వస్తుంటారు కదా! వాళ్ళు పార్టిసిపేట్ చేయాలి. వాళ్ళకి కూడా రావాలి. ఇంకా వాళ్ళ తర్వాత వాళ్ళు కూడా మొత్తం వచ్చి పార్టిసిపేట్ చేయాలని కోరుకుంటున్నాం.
సో మీరు ఇక్కడైతే చూసుకున్నట్లయితే ఆ, కోలం డిజైన్ అంటారు కదా మేడం, ఈ డిజైన్ అంతా కూడా మిల్లెట్స్ తోటి డిజైన్ చేయాలి, అది అంటే నవధాన్యాలతోటి డిజైన్ చేయాలని ఒక ఆలోచన మీకు ఎలా వచ్చింది?
ముందు నుంచి నాకు ఉందండి. ప్రతి ఎప్పుడు పార్టిసిపేట్ చేసినా నేను నవధ అంటే సంక్రాంతి అంటే నవధాన్యాలు ఆహ్, ఇవన్నీ ఉంటాయి కదా! భోగకుండలు, ఎద్దులు, గుమ్మడికాయలు, చెరుకుగడలు అన్నీ ఉంటాయి. నేను ఎప్పుడు జల్లెడ అనేది అసలు వాడను. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏది చేత్తోనే వేస్తాను. మాట ఆర్టిఫిషియల్‌గా అంటే ఈ ధాన్యాలు అవి ఒకటే కప్పుల్లో పెడతాను. కానీ మిగిలిందంతా మటుకు చేత్తోనే నేను వేసి నాకు వీలైనంత వరకు పార్టిసిపేట్ చేస్తాను. ఉన్న స్టామినా మొత్తం పెట్టేస్తాను ఫస్ట్.
సో నీ ముగ్గు కూడా చూసుకున్నట్లయితే ఎంతో నీట్గా వచ్చింది. అసలు ఎక్కడా కూడా ఇంత గ్యాప్ అనేది కూడా లేదు. మీరు ఒకసారి గమనించినట్లయితే చూడండి, ముగ్గులో ఆ, మనకి అక్షరాలు రాసున్నాయి అన్నమాట. ఆ నుంచి మనకి బండిరా వరకు కూడా అక్షరాలు రాసున్నాయి. సో ఇక్కడికి వచ్చే వాళ్ళు చదువు కూడా నేర్చుకోవచ్చు దీన్ని చూసి. సో ఇక్కడ మనకి సంక్రాంతిలో ఏమేమి ఎలిమెంట్స్ ఉంటాయి అన్ని ఎలిమెంట్స్ కూడా ఉన్నాయి. అదే అంటే ఒక క్రియేటివ్గా ఉంది ముగ్గు కూడా. అంటే న్యాచురల్గా వేసే ముగ్గులు కాకుండా ఇలా ఒక క్రియేటివ్ క్రియేటివిటీ అనేది చూపిస్తే మాత్రం ఖచ్చితంగా ప్రైజ్ అనేది గెలుచుకోవచ్చు అని చెప్పి ఆ మేడంని చూసి అయితే తెలుసుకోవచ్చు. So thank you very much madam.
Thank you అండి. Thank you very much. అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు వన్స్ అగైన్.
మళ్ళీ చెప్పండి
అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలండి. అందరూ హ్యాపీగా ఉండాలి ఈ ఇయరు. ఓకే.
పేరు?
భాగ్యలక్ష్మి.
మీకు ఎన్నో ప్రైజ్ వచ్చిందమ్మా ఈ ముగ్గుల పోటీల్లో?
థర్డ్ ప్రైజ్ వచ్చిందండి.
సో మీ యొక్క ఆనందం అనేది ఏ విధంగా ఉంది? అంటే ఇంతమందిలో కూడా మీ ముగ్గుకి థర్డ్ ప్రైజ్ రావడం జరిగింది, మీ యొక్క ఆనందం ఏ విధంగా ఉంది?
హ్యాపీగా ఉందండి, చాలా హ్యాపీగా ఉంది.
మీకు ఎంతవరకు మనీ ప్రైజ్ అనేది వచ్చిందమ్మా?
ఫైవ్ థౌజండ్ వచ్చిందండి.
ఓకే, అంటే ఫైవ్ థౌజండ్ అంటే చిన్న మాటలు కాదు. కానీ మీరు కూడా ఇక్కడ చూసుకున్నట్లయితే ఎంతో అందంగా అయితే ముగ్గుని డిజైన్ డిజైన్ చేయడం జరిగింది. చూడండి ఒక్కసారి ఇక్కడ చూడండి, ఇక్కడైతే మనకి ఆ, అంటే మామూలుగా సంక్రాంతి అంటేనే ఎంతో మంది ఫ్లవర్స్ని యూస్ చేస్తూ ఉంటారు. అదే విధంగా ఇక్కడ ఫ్లవర్స్ యూస్ చేయడం జరిగింది. అదే విధంగా మనకి ఇక్కడ సంక్రాంతిలో ఏ ఏ ఎలిమెంట్స్ అయితే ఉంటాయో ఆ ఎలిమెంట్స్ అన్ని చూపించడం జరిగింది. నవధాన్యాలతో కూడా అమ్మవారిని నీట్గా డెకరేట్ చేయడం జరిగింది. అదే విధంగా ఇక్కడ మనం చూసుకున్నట్లయితే గొబ్బెమ్మలు కూడా పెట్టి ఉన్నారు. కలర్స్ కూడా ఎంతో నీట్గా పడ్డాయి. అంటే చూడ్డానికి కూడా ఎంతో బ్రైట్గా అనిపిస్తూ ఉంది. సో వాళ్ళ హస్బెండ్ కూడా ఇక్కడ ఉన్నారు. మామూలుగా గెలిచిన వారి కంటే కూడా పక్క నుండి నడిపించిన వాళ్ళ హస్బెండ్ ఆనందం అయితే మాటల్లో చెప్పలేకున్నాము. సో వారిని అడిగి కూడా తెలుసుకుందాం. సార్, మీ మీ పేరెంట్స్
నా పేరు పవన్ కుమార్ అండి.
మీ ఏ ఊరు నుంచి వస్తున్నారు మీరు?
కావాలి కావాలి.
మీ యొక్క హ్యాపీనెస్ అనేది ఏ విధంగా ఉంది?
అసలు నేను ఎక్స్పెక్ట్ చేయలేదు నిజం చెప్పాలంటే. టాప్ టెన్లో ఉంటాం అనుకున్నాము, బట్ థర్డ్ ప్రైజ్ వచ్చినందుకు thank first of all thanks for giving this opportunity అండి.
ఓకే ఓకే
ఆ, అసలు ఇక్కడ రావడానికి కారణం మా బామర్ది, మా తమ్ముడు, ఆ, మా మరదలండి.
ఓకే
ఇంకో మరదలు అంటే వాళ్ళు ఇక్కడ చెప్పకపోతే మేము ఇంకో వేరే దగ్గర వేద్దాం అనుకున్నాము, బట్ వాళ్ళు చెప్పడం వల్ల ఇక్కడ రావడం జరిగింది.
ఇక్కడికి రావడం జరిగింది. అదే విధంగా ప్రైజ్ కూడా రావడం జరిగింది. సో ఎంతో హ్యాపీ. సో మీ హ్యాపీనెస్ అనేది ఏ విధంగా ఉంది? ఈ ముగ్గునంతా కూడా మొత్తం మీ వైఫే వేశారా, మీరేమన్నా హెల్ప్ చేశారా ఈ ముగ్గుకి?
సెవెంటీ పర్సెంట్ నేనే వేసానండి, థర్టీ పర్సెంట్ వేసిందండి నిజము.
అయ్యో.
బట్ బట్ కొంచెం కలర్స్కి మా మరదలు హెల్ప్ చేసింది.
సో చూసారు కదండి, ఇక్కడైతే మనం చూసుకున్నట్లయితే ఎంతో హ్యాపీనెస్ అనేది ఉంది. సో ఇక్కడ మనం చూసుకున్నట్లయితే మహిళలే కాదండి, సెవెంటీ పర్సెంట్ వేసారంట. ఇది అండర్లైన్ చేసుకోవాల్సిన పాయింట్. సో ఇక్కడ మనం చూసుకున్నట్లయితే ఎంతో ఆనందంగా అయితే ఇక్కడ ఈ ముగ్గులు పోటీ అనేది జరగడం జరిగింది. సో మనం నెక్స్ట్ విజేత దగ్గరికి కూడా వెళ్ళిపోదాము, వాళ్ళ హ్యాపీనెస్ కూడా వాళ్ళ మాటల్లో అడిగి తెలుసుకుందాం. సో ఈ ముగ్గులు పోటీలలో పాల్గొన్న వారిలో ఇక్కడైతే మనకి నాలుగో నాలుగో విజేత అయితే మనతో ఇక్కడ మనతో ఉన్నారు.
మైక్ ఇంకోటి ఉండాలి, కార్డ్లెస్ మైక్. చైతన్య,
వారిని అడుగు కూడా వాళ్ళ అనుభవం అనేది వారి మాటల్లో తెలుసుకుందాం. అమ్మా నమస్తే అమ్మా, మీ పేరు?
చైతన్య మైక్ మైక్ కావాలి
నమస్తే అండి. సుప్రజ.
ఎంత మనీ అనేది మీకు బహుకరించారు?
Three thousand.
అన్నా. Mic ఉందా నీ దగ్గర?
త్రీ థౌజండ్ వరకు ఇచ్చారు. మీ యొక్క ఆనందం అనేది ఏ విధంగా ఉందమ్మా?
ఒకటి ఇచ్చేసి అయిపోయింది, క్లోజ్.
అంటే మామూలుగా పాల్గొనడం ఒక ఎత్తు అయితే, ఆ పాల్గొన్న వాటిలో ఇంతమందిలో కూడా ప్రైజ్ రావడం, అది ఒకటా రెండా మూడా నాలుగా అని కాదు, ప్రైజ్ వచ్చింది అంతే, తగ్గేదలా అన్నట్టుగా ఉంటుంది పరిస్థితి అయితే.
ఇచ్చే, ఓకే. ఈ కార్యక్రమం ఇంతటితో ముగుస్తుంది.
సో మీ అనుభవం అనేది, అంటే మీరు ఎన్నో ముగ్గులు పోటీల్లో పాల్గొనే ఉంటారు కదా?
అస్సలు లేదండి. ఫస్ట్ టైమ్ ఇది నేను బయటకు రావడం, ముగ్గేయడం అనేది.
ఓకే
ఇంట్లో ఏస్తుంటే అందరూ బావుంది అంటుంటారు. బయటకు అసల ఎప్పుడూ రాలేదు. ఇదే ఫస్ట్ టైమ్ రావడము. అబ్బాయి
ఓకే, అయితే ఇది ఎంజాయ్ చేయాల్సిన టైం అన్నమాట, అంతే అంటారా?
అంతే.
ఓకే.
అంతే.
సో మీ ఫీలింగ్ అనేది ఏ విధంగా ఉంది? అంటే ఈ ముగ్గుని మీరే డిజైన్ చేశారా, లేకపోతే మీకు ఎవరైనా సహాయం చేశారా?
ఆహ్, పిల్లలిద్దరూ హెల్ప్ చేశారు.
ఓకే ఓకే
ముగ్గయితే నేనే ఏసాను.
ఆహ్, నేనే అంతా ఇంకా ఏసాను. చాలా సంతోషంగా ఉందండి. అసలు ఎప్పుడూ బయటికి రాని నేను ఇంకా ఇట్లా వచ్చి ముగ్గేయడం, త ఫోర్త్ ప్రైజ్ రావడం చాలా హ్యాపీగా ఉంది నాకు.
సో మనకి ఇక్కడ మరొక అందమైన ముగ్గు వేసిన మహిళ అయితే మనతో ఉన్నారు. అసలు ఎన్నో ప్రైజ్ వచ్చింది, ఏంటి, ఎంత మనీ ప్రైజ్ వచ్చింది, వాళ్ళ హ్యాపీనెస్ ఏ విధంగా ఉందని కూడా మనం తెలుసుకుందాము. మేడం నమస్తే, మీ పేరు?
Bhargavi madam.
ఇక్కడ మీకు ఎన్నో ప్రైజ్ వచ్చింది మేడం మీరు వేసిన ముగ్గుకి?
Fifth prize.
Fifth prize రావడం జరిగింది. సో మీ హ్యాపీనెస్ అనేది ఏ విధంగా ఉంది?
Okay. Happy ma'am. నేను ఇంకా థర్డ్, ఫోర్త్ వస్తది అని అనుకున్నాను.
ఓకే
బట్ ఫిఫ్త్ వచ్చింది.
ఓకే అంటే ఫస్టా సెకండా థర్డా అనేది ఇంపార్టెంట్ కాదు.
హ్మ్. హ్మ్.
ఇక్కడ మనం ప్రస్తుతం చూసుకున్నట్లయితే ఇక్కడ దాదాపుగా చూసుకున్నట్లయితే ఇందాక మనం కమిటీ సభ్యులు చెప్పినట్లుగా నూట యాభై మంది వరకు కూడా ఇక్కడ పాల్గొన్నారు.
హ్మ్. యెస్. హ్మ్. పాడు.
ఆ నూట యాభై మందిలో మన పేరు రావడం మనకి ఎంతో ఆనందాన్ని ఇస్తుంది.
అవును.
అలాంటి ఆనందం అనేది మీరు ఈరోజు పొందారు. మీ హ్యాపీనెస్ అనేది ఏ విధంగా ఉంది?
హ్యాపీయే మేడం. ఓకే. మీరన్నట్టు ఒక టూ థౌ టూ హండ్రెడ్ మెంబర్స్‌లో ఒక స్పెషల్ ప్రైజ్ అనేది నాకు అలొకేట్ అయింది అనంటే ఓకే.
ఓకే మీ పేరు అనేది ఫస్ట్ టైం అంటే ఫిఫ్త్ నుంచి కూడా రావడం జరిగింది.
హ్యాపీ. అవును.
మీ పేరు ఫస్ట్ పిలవగానే మీ యొక్క ఎక్స్పీరియన్స్, మీ యొక్క అనుభవం అనేది ఏ విధంగా ఉంది?
అంటే వాళ్ళు అనౌన్స్ చేసేటప్పుడు నేను పక్కన వాళ్ళతో మాట్లాడుతా ఉన్నాను. సో, భార్గవి అని అనంగానే నేను అది ఫస్టా, ఫిఫ్తా చూడలేదు. ఫస్ట్ నన్ను పిలిచేసరికి కొంచెం డైలమాలో ఉన్నాను. అది నాదా? ఏ ప్రైజ్ అని చెప్పేసి. తర్వాత ఫిఫ్త్ ప్రైజ్ అని చెప్పేసి తెలిసింది. ఓకే. హ్యాపీ.
ఓకే, మీరు ఇదే నా మొదటిగా పాల్గొనడం, మీ ఇంతకు ముందు ఏదైనా పాల్గొని ఉన్నారు ముగ్గుల పోటీల్లో?
ఆ! ఇదే ఫస్ట్ టైమ్ అండి.
ఓకే, ఫస్ట్ టైం వేశారు, ఫస్ట్ టైం కొట్టేశారు అనమాట.
హ్మ్.
సో ఇంకా ఎంకరేజ్మెంట్ అనేది ఉండుంటుంది కదా మీకు?
హ్మ్. అవునండి. నెక్స్ట్ టైమ్ ఎక్కడైనా ఉంటే ఖచ్చితంగా పార్టిసిపేట్ చేస్తా. ఎలా వెయ్యాలి? ఎలా పార్టిసిపేట్ చేయాలి? అననేసి అయితే మాత్రం చాలా చూసాను ఫస్ట్ టైమ్ కాబట్టి.
ఓకే, సో చాలా నేర్చుకున్నారనమాట.
నేర్చుకున్నాను. యెస్. నేర్చుకున్నాను.
Okay, thank you very much madam. ఇంకా మన సంస్కృతి సాంప్రదాయాలు ఇదే విధంగా ముందుకు సాగిపోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొక్కసారి CMD News బృందం తరపు నుంచి కూడా ప్రజలందరికీ, మన CMD News ప్రేక్షకులందరికీ కూడా మరొక్కసారి భోగి, సంక్రాంతి మరియు కనుమ శుభాకాంక్షలు. కెమెరామ్యాన్ వేణుతోటి కామాక్షి, విట్స్ గ్రౌండ్ నుంచి.
నాడు రావణుడిని వధించిన శ్రీరాముడి వలె నిన్నటి రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికల్లో ప్రజా దీవెనతో ప్రత్యర్థిని ఓడించి అవినీతి పాలన అంతమొందించి అక్రమార్కుల పాలిట సింహ స్వప్నంలా మారి కావలిని కనకపట్నం చేసేందుకు కృతనిశ్చయంతో ముందుకు సాగుతున్నారు మా కావ్య కృష్ణన్న. కావ్య కృష్ణన్నకి మరియు కూటమి నేతలకి, మరీ ముఖ్యంగా కావ్యన్న అభిమానులకు, కావలి ప్రజలకు ఇవే మా హృదయపూర్వక భోగి, సంక్రాంతి మరియు కనుమ శుభాకాంక్షలు. మీ కొమరా ప్రసాద్ గౌడ్, ఆముదాల దిన్నె, టీడీపీ నాయకులు, కావలి, నెల్లూరు జిల్లా.
ఉరి ఉరిమి ఉప్పెనలవుదాం ఊరు.